వారికి సంబంధించిన ఇసుక అంటే ఈ వెలసావరం రోడ్డు ద్రాక్షారాం లిమిట్స్లో సుమారు 3000 టన్నుల ఇసుక అక్కడ నిల్వ చేశారంట. ఈ ఇసుకని ప్రభుత్వ కాలనీస్ నిర్మించడానికి గత ప్రభుత్వం జేపీ వెంచర్ సాయంతో వేసిన నిల్వలను అక్కడ పెట్టుకోగా 26వ తారీఖు నైటు సుమారు ఒక 2000 టన్నుల ఇసుక దొంగతనం చేశారని వాళ్ళు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అయితే సదరు ఇసుకని ఈ కట్ట అశోక్ ఎలియాస్ పండు అనే వ్యక్తి, కాండ్రేగుల సాయిరాం అనే వ్యక్తి వీళ్ళిద్దరూ కూడా ఈ జేసీబీ ఉపయోగించి తరలించడం జరిగింది. సదరు ఇసుకని కట్టా పండు స్థలంలో ఏఈ గారు కనుగొనడం జరిగింది. దాన్ని వెనక్కి తీసుకున్నారని చెప్పారు. అలాగే దీనికి ఆదిమూలపు సాయి మణికంఠ, ఈ వాసంశెట్టి చంద్రశేఖర్ బాలా సహకరించారని ఏఈ గారు చెప్పడం జరిగింది. అయితే దీని మీద తదుపరి దర్యాప్తు చేసి మేము ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఏం చేశారనేది మేము దర్యాప్తులో తెలుస్తాం. ఓకేనండి.
ఎవరెవరి మీద ఫిర్యాదు వచ్చిందన్న?
సార్, ఫిర్యాదు వచ్చినప్పటికీ మనం నలుగురి మీద ఇచ్చారు. కట్టా అశోక్ ఎలియాస్ పండు, నెక్స్ట్ కాండ్రేగుల సాయిరామ్, ఇతను కూడా రామచంద్రపురమే, సాయి మణికంఠ అండ్ వాసంశెట్టి చంద్రశేఖర్ మీద ఇవ్వడం జరిగింది. ఇక మిగతా ఎవరెవరు ఉన్నారు ఏంటనేది మేము తదుపరి దర్యాప్తులో మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
కేవీ భాస్కర్రావు అని నేను ఏఈ అసిస్టెంట్ ఇంజనీర్గా రామచంద్రపురం అర్బన్ ఏఈగా పనిచేస్తున్నాను. నేను హౌసింగ్. నిన్న నేను ప్రొద్దుట మంగళవారం నాడు 9 గంటలకి మా వర్క్ ఇన్స్పెక్టర్ గారు నేను కూడా ద్రాక్షారం 4 లేఅవుట్లోకి వెళ్ళాం. వెళ్ళినప్పటికీ డిపార్ట్మెంట్ ద్వారా డంప్ చేసిన శాండ్ ఇంచుమించుగా అక్కడ 3000 టన్నుల వరకు ఉంది. దాంట్లో ఇంచుమించుగా ఒక 2100 టన్నులు తీసుకెళ్ళిపోయారు నైట్ నైటు. ఇంచుమించుగా సుమారుగా 60 లారీలు ఇసుక రాత్రి 10 గంటల నుంచి తెల్లవారు 5 గంటల వరకు తోలేశారంట. ఇదంతా కూడా జేసీబీల మీద తీసుకొచ్చి లారీలు తీసుకొచ్చి తెల్లవారు 5 గంటల వరకు తోలడం జరిగిందండి. మేము చూసిన తర్వాత అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పడం జరిగింది. దాని మీద వరకు వెంటనే డిఈ గారికి ఫోన్ చేసి మేము ఇలా మన ఇసుకలో తీసుకెళ్ళిపోయినట్టుగా ఇక్కడ లబ్ధిదారులు వాళ్ళు చెప్తున్నారండి, ఒకసారి మీరు అర్జెంటుగా రండి అంటే డిఈ గారు వెంటనే వచ్చి స్పందించి చూసి ఆర్డీఓ గారితో మాట్లాడారు. ఆర్డీఓ గారు వెంటనే మీరు మా ద్రాక్షారం ఎస్ఐ గారికి ఫోన్ చేసి కేసు పెట్టండి ఎవరైతే వాళ్ళు అని చెప్పడం జరిగింది. వెంటనే ఎస్ఐ గారికి తెలియపరిచాం. వెంటనే ఎస్ఐ గారు ఇద్దరు కానిస్టేబుల్ని తీసుకుని ద్రాక్షారం పోల్ లేఅవుట్కి వచ్చి అక్కడ వెరిఫికేషన్ చేశారు. చేసిన తర్వాత అక్కడ మేము టేపుతో మొత్తం ఎస్ఐ గారి సమక్షంలో అక్కడ ఇసుకంతా కూడా మేము కొలటం జరిగింది. 2100 టన్నులు విశ్లేషణ అదే పోయినట్టుగా నిర్ధారించడం జరిగింది. 60 టన్నులు 60 లారీలు సుమారుగా ఈ ఎస్ఐ గారి సమక్షంలో కొలిచి నిర్ధారించిన తర్వాత అప్పుడు ఎస్ఐ గారు దీని మీద కేసు పెట్టండి అని చెప్పి రండి మేము ఎఫ్ఐఆర్ ఇస్తానని చెప్పంటే మేము స్టేషన్కి వచ్చాం. సరే ముందు దృష్టిగా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఇవ్వడం జరిగింది. దాని మీద అదేవిధంగా ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి తగు చర్యలు ఎస్ఐ గారు తీసుకుంటారని మేము కోరి ప్రార్థిస్తున్నాం. మాకు కంప్లైంట్ ఇచ్చే టైంకి దొంగల శ్రీధర్ గారు అన్న ఆయన ఫోన్ చేసి మా డిఈ గారి ఫోన్కి ఏమండి, ఇసుక అయితే మేము తీసుకెళ్ళాం, అది ఇసుక మేము తీసుకెళ్ళినప్పుడు ఏంటి అది మీకు తర్వాత విషయాలు మాట్లాడతానులే అని చెప్పడం జరిగింది. అది జరిగిన ఒక గంట 2 గంటల్లో వాసంశెట్టి బాలగారు వచ్చి, ఆ బాలగారు మేమే తీసుకెళ్ళామండి, బాలగారు అండ్ సాయి మణికంఠ గారు ఇద్దరు కూడా వచ్చి ఇసుక మేమే తీసుకెళ్ళామండి, ఇలాగ రైల్వే ట్రాక్ పక్కన కట్టా పండుగారి సైట్లో వేసాం, ఇది ఆ పండుగారి స్థలంలో వేసాం, అక్కడ రండి అంటే అక్కడికి మేము కూడా వెళ్ళడం చూడటం జరిగింది. అక్కడ సుమారుగా 7-8 లారీలు ఉంటుంది అంతే, మిగతా అంతా కూడా ఎక్కడ పెట్టారో కూడా తెలియదు మాకు. అది చూసి వచ్చిన తర్వాత మేము దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అనుమానితులు ఎవరు?
అనుమానితులు ఈ నలుగురి మీద మాకు ఉండదు కాబట్టి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.